ఓం గురుభ్యో నమః. హరి ఓం. ఓం భద్రకాళి సర్వ ఆకర్షణే ఆకర్ష శీఘ్ర ఆనయ ఓం భీం భద్రకాళే నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు మా నమస్కారాలు. ఇది చూడండి మరుగుమందు అండి. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తలకు, భార్య భర్తకు పెట్టొచ్చు, భర్త భార్యకు పెట్టొచ్చు. మనం ఇష్టపడిన వారికి, మనం కోరుకున్న వారికి, మన మాట ఎవరు వినరో అలాంటి వారికి ఈ మందు పెట్టాలండి. ఈ మందు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఈ మందు అనేది పెట్టిన ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజులనే వారు మీ మాట వింటారు, మీ చెప్పు చేతులు ఉంటారండి. ఈ మందు దేంట్లో పెట్టాలంటే ఇది పొడి అండి, పౌడర్ రూపంలో ఉంటుంది. దీనిని చికెన్లో అయినా, మటన్లో అయినా, కూల్ డ్రింక్స్లో అయినా, స్వీట్లో, కాఫీలో, టీలో, జ్యూస్లో, ఇలా తినే దాంట్లో, తాగే దాంట్లో దేంట్లో అయినా పెట్టొచ్చండి. ఈ మందు పెట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే వారు మీ వశమవుతారు, మీరు చెప్పిందే వింటారు, మీ చెప్పు చేతులు ఉంటారండి. ఈ మందు వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవండి. ఇది చాలా పవర్ఫుల్గా మేము తయారు చేసి ఇస్తున్నామండి. ఈ ఒక చెట్టు మందు కాదండి, ఐదు ఆరు చెట్లతో, కాయలతో, వేర్లతో, పూలతో, కాండంతో, మూలికలతో చాలా పవర్ఫుల్గా పనిచేసేటట్టు, మీకు పని అయ్యేటట్టు తయారు చేసి ఇస్తున్నామండి. ఈ మందు వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవండి, ఎటువంటి సమస్య ఉండదు. మీరు కోరుకున్న వారిని ఈ మందు పెట్టండి. మీరు అక్కడ ఇక్కడ తీసుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. దొంగ సాములను మీ మోసపోయి ఉంటే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీకు వందకు వంద శాతం ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజులే మీ పని చేసి పెడతారండి. ఒకవేళ మీరు మందు పెట్టలేకపోతే మేము వాళ్ళ ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ అఘోర పూజలు చేసి వారు ఎక్కడున్నా సరే వాళ్ళ ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా ఇరవై నాలుగు గంటల్లో మీ వశమయ్యేటట్టు చేసి పెడతామండి. ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యని పరిష్కరించుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలా పవర్ఫుల్ మందు ఇస్తున్నామండి. ధన్యవాదములండి.